నాన్ వెజ్లోనే డిఫరెంట్ కర్రీ అయిన గోంగూర బోటి కూర ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ఎలా ఉంది నాన్న బోటి గోంగూర? అదుర్సా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dharani molleti. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు అయితే Tuesday, so Tuesday non veg కోసం మేమైతే బోటి కర్రీ ప్రిపేర్ చేయడానికి రెడీ అయ్యాము. సో దానికోసం అయితే మేము ఆల్రెడీ ముందుగా ఆర్డర్ ఇచ్చిన బోటిని తేవడానికైతే మా హస్బెండ్ మా బాబు వెళ్తున్నారు. కూడా లక్కీ కూడా వెంట పడుతుంది. చూడండి, మేము ఎక్కడికి వెళ్ళినా ముందైతే లక్కీ వస్తుంది.
బాయ్.
మేము ఉండేదైతే సత్యవానిపాలెం విలేజ్. సత్యవానిపాలెం నుంచి కొత్తపాలెం వెళ్ళాలంటే నరవా క్రాస్ చేయాలి. నరవా, కోట నరవా విలేజ్లన్నీ. ఇదైతే నేను చిన్ననాడు చదువుకున్న జిల్లా పరిషత్ హై స్కూల్ నరవా. నేను చదువుకున్న రోజుల్లో అయితే ఇదంతా సింగిల్గా మట్టి రోడ్డు ఉండేది. ఇప్పుడైతే చాలా డెవలప్ అయిపోయింది. 15 ఇయర్స్ బ్యాక్ మేమైతే వెహికల్స్ ఏమీ ఉండేవి కాదు. జస్ట్ అలా నడుచుకుంటే వచ్చేవాళ్ళము, నడుచుకుంటే ఇంటికి వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే పిల్లలు అలా లేరండి. ఇప్పుడు ఎవరైనా డ్రాప్ చేయాలి, లేదంటే ఓన్ వెహికల్, అసలు నడవడానికి కూడా ఇష్టపడట్లేదు. సో అంతలా మారిపోయింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా బాగా మారిపోయింది. అప్పుడులో కింద కూర్చొని చదువుకునే వాళ్ళము, ఇప్పుడైతే మాత్రం బెంచీలు అన్నీ వచ్చాయి. సో ఇదైతే చెరువు అనమాట. ఆ చెరువు దగ్గర కనిపిస్తుంది కదా ఆ గుడి. మొన్నే రీసెంట్గా అమావాస్య రోజు ఆ గుడి ఓపెన్ చేశారు. అందులో నూకాంబిక అమ్మవారి విగ్రహం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. గ్రామం అంతా కలిపి నేను పుట్టిన గ్రామం అన్నమాట. గ్రామంలో ప్రజలంతా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ గుడి కోసం అయితే చాలా కష్టపడ్డారు. సో ఇక్కడ నుంచి నేరుగా స్ట్రైట్గా వెళ్ళిపోతే కొత్తపాలెం అనేది వచ్చేస్తుంది అనమాట.
బోటి అనేది తినేటప్పుడు అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో, ఆ తినకముందు చేసే ప్రాసెస్ అయితే అంత కష్టంగా ఉంటుంది. కానీ బోటిని ఈజీగా క్లీన్ చేసే మెథడ్ అయితే మేము కనుక్కున్నాము. ముందుగా ఉడికించి బాగా బాగా మరిగిన నీటిలో నుంచి తోలు పెట్టిన వెంటనే వెంటనే తీసేయాలి. అలాగనేసి ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ అది గట్టిగా అయిపోతుంది. సో ఇలా పెట్టిన వెంటనే తీసేస్తే ఇలా చాక్తో ఇలా రిమూవ్ చేసి కానీ ఆ తోలంతా వచ్చేస్తుంది. ఇదనమాట క్లీన్ చేసే పద్ధతి. ఇలా శుభ్రంగా కడిగి ఉంచుకున్న ముక్కలని ఒక కుక్కర్లోకి కానీ పాన్లోకి కానీ తీసుకొని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి 8 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించండి. నేనైతే ముందుగా గోంగూర ఒక 8 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు వేసి ముందుగా ఉడికించుకున్నాను. ఎప్పుడైనా మనం మిక్సీ చేసేటప్పుడు ముందుగా పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసామనుకోండి, ముందు అవి గ్రైండ్ అయిన తర్వాతే ఎప్పుడైనా ఈ గోంగూర అనేది వేయాలి. లేదంటే గోంగూర బరక బరకలుగా ఉంటుంది, ఇవి కూడా సరిగా గ్రైండ్ అవ్వవు అనమాట. నేనైతే ఈ టెక్నిక్ని యూస్ చేస్తాను. సో ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్కి వచ్చేద్దాం. దీనికోసం అయితే నేను 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు, అల్లం అయితే చితక కొట్టి ఉంచుకున్నాను. అంతేగాని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేయలేదు. మనం రెగ్యులర్గా గోంగూర ఎలాగైతే వండుతామో అలాగే ప్రిపరేషన్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మళ్ళీ ఈ గోంగూర పేస్టు, ఈ అల్లం పేస్టు మిక్స్ అయిపోతుంది. అలాగైతే సరిగ్గా రాదు ఫ్రెండ్స్. సో నేను మాత్రం ఇలా చేశాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
అయితే ఇప్పుడు ముందుగా ఉడికించుకుని ఉంచుకున్నాం కదా, ఆ బోటీని ఓపెన్ చేసి చూడగానే కొంచెం అయితే వాటర్ ఉంటాయి. ఆ వాటర్ ఉన్న పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో ఆయిల్ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు మొత్తం ఇలా బాగా కుక్ అయిన ఆనియన్స్లో 3 బిర్యానీ ఆకులు, ఒక 5 మిరియాలు వేసి మళ్ళీ బాగా కలుపుకోండి.
A misguided man killed him on January 30, 19.
నోరూరించే gongura.